Welcome to Navabhoomi news. యాదాద్రి జిల్లాలో కారు దూసుకెళ్లి ఐదుగురు మృతి చెందారు. కాల్వలో దూసుకెళ్లింది. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలము జలాల్పూర్ వద్ద కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లింది. శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఈ ఘటన చోటు చేసుకుంది. కారు చెరువులో మునగడంతో ఐదుగురు యువకులు మృతి చెందారు. పోలీసులు వారి మృతదేహాన్ని వెలికితీశారు. మృతులను హైదరాబాద్ ఎల్బీనగర్ ఆర్టీసీ కాలనీకి చెందిన హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్ గా గుర్తించారు. మృతదేహాలను భువనగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రమా ప్రమాద సమయంలో కారులో ఐదుగురు యువకులున్నారు. మణికంఠ యాదవ్ అనే వ్యక్తి కారు అద్దాలు పగలగొట్టి సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. హైదరాబాద్ నుంచి భూదాన్ పోచంపల్లి వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతులంతా ఇరవై ఇరవై ఒక ఏళ్ల వయస్సులోపు వారే. శుక్రవారం రాత్రి ఇంట్లో నుంచి వీరు బయలుదేరినట్లు సమాచారం. మద్యం మత్తులోనే ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై భూదాన్ పోచంపల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఘటనా స్థలి వద్ద జలాల్పూర్ గ్రామస్తులు నిరసన నిరసనకు దిగారు. ప్రమాద ప్రమాదకరముగా ఉన్న మలుపు వద్ద సూచికలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో రోడ్డుకు ఇరువైపులా రాకపోకలు స్తంభించాయి.